ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి మధుసూదనాయ నమః. త్రివిక్రమ వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. ప్రాణాయామే వినియోగ శ్రీ వసుదశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాకార్యసన్నిధౌ అస్మిన్ వర్తమానే ఉన్నట్టయితే కనుక ఈ యొక్క అక్షరములు చూచే చోళ అశ్విని నక్షత్రం వారు అవుతారు. లీలో లేలో భరణి నక్షత్రము, ఆ ఈ ఉ ఏ కృతికా నక్షత్రం వారు అవుతారు. ఆ కృతికా నక్షత్రం మేషరాశి. మేషరాశి వారికి ఆదాయము రెండు, ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు ఉన్నది. అలాగే సాయిబాబా ఈ యొక్క దేవుని చూసుకున్నట్టయితే, గురువుని చూసుకున్నట్టయితే కనుక శతభిష నక్షత్రం కుంభరాశి అవుతున్నది. ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగుగా ఉన్నది. ఈ యొక్క ఆలయానికి సంరక్షకుడు ప్రధాన దేవాలయము శివుడు కాబట్టి ఈ యొక్క ఆంజనేయ స్వామి హనుమంతుడికి కూడా చూసుకున్నట్టయితే కనుక మనకి ఆంజనేయ స్వామి కృతికా నక్షత్రం మేషరాశి అవుతున్నది. ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు. ఈ యొక్క ఆలయానికి ప్రధానముగా శివుడే మనకి అధిపతి కాబట్టి మన ఇంట్లో తండ్రి కరెక్ట్గా ఉన్నట్టయితే కనుక పిల్లలు అందరూ కూడా కరెక్ట్గా ఒకే దారిలో ఉంటాము. అలాగే ఈ యొక్క స్థానములో శివుడు అనుకూలంగా ఉంది కాబట్టి ప్రత్యేక దేవుళ్ళది కూడా అనుకూలంగా ఉన్నట్టే. పూర్వాషాఢ నక్షత్రం వారికి నాలుగు ఒకటి మూడు, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రెండు సున్నా ఒకటి, శ్రవణ నక్షత్రం వారికి రెండు సున్నా నాలుగు, ధనిష్ఠ నక్షత్రం వారికి ఐదు ఒకటి రెండు, శతభిష నక్షత్రం వారికి రెండు సున్నా సున్నా, పూర్వభాద్ర నక్షత్రం వారికి మూడు సున్నా మూడు, ఉత్తర భాద్ర నక్షత్రం వారికి ఆరు ఒకటి ఒకటి, రేవతి నక్షత్రం వారికి ఒకటి రెండు నాలుగు. ఇప్పుడు మన యొక్క ఆదాయ వ్యయముల విషయానికి వచ్చినట్టయితే కనుక సున్నా ఒకటి రెండు, ఆశ్లేష నక్షత్రం వారికి మూడు రెండు సున్నా, మఖా నక్షత్రం వారికి ఆరు సున్నా మూడు, పుబ్బ నక్షత్రం వారికి ఒకటి ఒకటి ఒకటి, ఉత్తర నక్షత్రం వారికి నాలుగు రెండు నాలుగు, హస్త నక్షత్రం వారికి ఏడు రెండు, చింతా నక్షత్రం వారికి రెండు ఒకటి సున్నా, స్వాతి నక్షత్రం వారికి ఐదు రెండు మూడు, విశాఖ నక్షత్రం వారికి సున్నా సున్నా ఒకటి, అనురాధ నక్షత్రం వారికి మూడు ఒకటి నాలుగు, జ్యేష్ఠ నక్షత్రం వారికి ఆరు రెండు రెండు, మూల మూడు, కీటక భయాలు మూడు.
తన్నాశము ఏడు, మూషము తొమ్మిది, నాశ తొమ్మిది, సర్పోప ఏడు, నాశన పదిహేను, కామము పదకొండు, లోభము ఐదు, మోహము పదిహేను, శిష్టపాదం పదిహేను, సత్యము పంతొమ్మిది, అసత్యము మూడు, విశ్వాసము ఏడు, అవిశ్వాసము తొమ్మిది, దయ పదకొండు, నిర్దయ పదమూడు, న్యాయము పదిహేను, అన్యాయము ఏడు, సస్యవృద్ధి ఎనిమిది. ఈ యొక్క సీతాబాల ఉత్సాహము. ఆప్తత్రయ ఫలములు చంద్ర సౌరమానాభ్యాం విశ్వావసునామ సంవత్సర ఫలితములు. రోగములు ప్రబలును. పదకొండు ఉగ్రస్థానము, ఐదు పుణ్య ఐదవ శాతము, పాపము ఐదు శాతము, వ్యాధి పదిహేను శాతము, ఉపశమనము పదిహేడు, ఆచారము ఏడు, అనాచారము కూడా ఏడు, జన్మాని ఐదు, మరణాన్ని ఐదు, దేశోపచారాలు పదకొండు, దేశాస్వయం పదకొండు, చోర భయము పంతొమ్మిది, తన్నాశ తొమ్మిది, అగ్ని భయం పదిహేను, శాంతి ఐదు, మృగోప పదిహేను, మృరీక్ష పదమూడు, విడంబ ధైర్య సాహసములచే శత్రువులను కూడా జయిస్తారు. నవనాయక ఫలములు రాజు రవి యొక్క ఫలితములు. ప్రభువులకు పరస్పర విరోధము, అల్పవృష్టి, ప్రజలకు ప్రభుల వలన శస్త్రముల వలన భయము, అగ్నిబాధలు కలుగును, పశువులు పాలు తక్కువగా ఇచ్చును, ప్రజలకు దుర్మార్గుల వలన అగ్నిచోరులు రోగములకు బాధములు ఉండును. రాజకీయ పరివర్తనకు రాజకీయ కల్లోలములు, గోధుమలు, మిర్చి, మిరియాలు, కలప, ఎర్రని పదార్థములు, కిప్పులు, ఆవాలు, రసాయన ఎరువులు, పశువుల ధరలు పెరుగును. రాజు యొక్క వాహనము గుర్రం యొక్క ఫలితము ఈ విధంగా ఉంటుందంటే, రాజు గజారూఢుడై ఎందున ప్రజలు సుభిక్షము క్షేమముగా ఆయుర ఆరోగ్యములతో సుఖిస్తారు. సకాలములో వర్షములు కూడా కురియును, సస్యమున ఫలించును, సమస్త స్త్రాణకోటి సుఖ సౌఖ్యములు కూడా భవించును. మంత్రి చంద్రుడి యొక్క ఫలితములు. చంద్రుడు అవసరమునకు రాజు అవుతున్నాడు. ఈ యొక్క ఏనుగు వాహనం అవుతున్నది. మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపుడు రవి, రసాధిప శని, నిరాసాధిప బుధుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు యముడు. తూం వర్షం తూం గాలి వీసముల పంట కలుగును. ఉపనాయకుల యొక్క ఫలితము వస్త్రాధిపుడు శుక్రుడు, పురోహితుడు బుధుడు, పరీక్షలకు కారకుడు బుధుడు, గ్రామ పాలకుడు రవి, గణకుడు శుక్రుడు, అశ్వాధిపుడు రవి, గజాధిపుడు బుధుడు.
దేవాధిపతి బుధుడు, దుర్గాధిపతి రవి, ధనాధిప కుజుడు, ఫలాధిప రవి, పరీక్షక రవి, జంగమాధిప బుధుడు, అజాధిప రవి, దైవజ్ఞ శని. వర్ష ప్రమాణము ఏ విధముగా ఉందో చూసుకుందాము. షష్ఠి యోజన విస్తీర్ణం శతయోజనముత్తమం ఆఢకస్య ప్రమాణాంతు దేవమానేన గణ్యతే. నవభాగా సముద్రేషు పర్యత్యేషు చ సప్తమ ద్వౌభాగో భూమిర్వర్జస్య పంచవర్షాది చ త్రిధా. అరవై యోజనముల వెడల్పు, వంద యోజనముల ఎత్తుగల కొలుచు పాత్ర బ్రాహ్మణ హస్తముండుట చేత భూమి యందు రెండు భాగముల పర్వతమునందును, తొమ్మిది భాగములు సముద్రమునందును, ఇంకా తొమ్మిది భాగములు వర్షించును. ప్రజాక్షోభ, ఆహార ధాన్యముల కొరత వలన ధరలు పెరుగును, నీటి విషయము తగ్గును, ప్రజాక్షోభ కూడా కొద్దిగా ఉండును. వర్ష ధాన్యములు వర్షము పదకొండు శాతము, ధాన్యం పదకొండు, శీతము ఐదు, తృణం పదమూడు, ఉష్ణము పదిహేడు, మారుతం అనగా పదిహేనవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖున గురువారం నుండి సార్ధ త్రికోటి సహిత సరస్వతీ నది యొక్క పుష్కరం కూడా ప్రారంభం అవుతున్నది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సృష్టి విచారము స్వస్తి శ్రీ సూర్య సిద్ధాంతమునుసారైన సకల శ్రౌత స్మార్త నిత్య కామ్య కర్మానుష్ఠానములు సకల వ్యవహార సమస్త జగత్తుత్పత్తి స్థితి లయ కారణ హేతు భూత శ్రీమదాది నారాయణాభి కమలోద్భవస్య బ్రాహ్మణః పరమయుః వర్షశతత్రయం గతం ద్వితీయ పరార్థే శ్రీమద్ శ్వేతవరాహ కల్పే ప్రథమామాసే ప్రథమ పక్షే ఓం స్వారోచిష ఉత్తమ తామస రైవత చాక్షుష సైనిక పోలీసు వ్యవస్థలు ధైర్య సాహసములు పనిచేస్తారు. సినిమా రంగము, IT వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చును. విద్యుత్ వాహనములు విరివిరిగా చలామణి అవుతాయి మరియు సోలార్ విద్యుత్ వాడకం భారీగా పెరుగును. ఆషాఢ భాద్రపద మాసములలో తుఫాన్లతో ప్రజలు, ప్రభుత్వములు అనారోగ్యములతో భారీ నష్టముతో కుంగిపోవును. కొత్త రకమైన వ్యాధులు ప్రబలును. పశుపక్షాదులు కూడా నశించును. ఈ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి అనగా పదవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆషాఢ శుద్ధ పూర్ణిమ పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు గురుమౌఢ్యము కలగదు. మార్గశిర శుద్ధ సప్తమి అనగా ఇరవై ఏడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము గురువారం నుండి మాఘ బహుళ అమావాస్య తేదీ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం వరకు ప్రాగస్తమిత శుక్రమౌఢ్యము కూడా ఉన్నది. ఈ యొక్క సంవత్సరం.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాంశములు. ఈ సంవత్సరమునకు రాజు రవి అవుతున్నాడు, మంత్రి చంద్రుడు. నవనాయకులలో అన్ని గ్రహాల పాపాధిపత్యము కలుగుట ఈ దేశములో రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురి అవుతారు. మరియు పరస్పర ద్వేష అసూయ భావాలతో రాజకీయ నాయకులు ప్రజలు స్వార్థ చిత్తులై చంచల స్వభావంతో సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతారు. వర్ష లగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థానగతుడగుట వలన రాజులకు ఏ నిర్ణయము చేయాలో అర్థము కాక తప్పుడు నిర్ణయములు తీసుకుంటారు. వర్షములు అనుకూలంగా లేక పోయినప్పటికీ జగన్ లగ్నమును అనుసరించి సరైన వర్షములు కురిసి అప్పటికి ఆహార ధాన్యముల ధరలు పెరుగుతాయి. వైశాఖ మాసమున ప్రజా సంక్షోభము, కలహములు మరియు ఉష్ణోగ్రత పెరిగి జన నష్టము కూడా కలుగును. వర్ష లగ్నములో అష్టమమైన ఆరు గ్రహములు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాంశములు. ఈ సంవత్సరమునకు రాజు రవి అవుతున్నాడు, మంత్రి చంద్రుడు. నవనాయకులలో అన్ని గ్రహాల పాపాధిపత్యము కలుగుట ఈ దేశములో రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురి అవుతారు. మరియు పరస్పర ద్వేష అసూయ భావాలతో రాజకీయ నాయకులు ప్రజలు స్వార్థ చిత్తులై చంచల స్వభావంతో సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతారు. వర్ష లగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థానగతుడగుట వలన రాజులకు ఏ నిర్ణయము చేయాలో అర్థము కాక తప్పుడు నిర్ణయములు తీసుకుంటారు. వర్షములు అనుకూలంగా లేక పోయినప్పటికీ జగన్ లగ్నమును అనుసరించి సరైన వర్షములు కురిసి అప్పటికి ఆహార ధాన్యముల ధరలు పెరుగుతాయి. వైశాఖ మాసమున ప్రజా సంక్షోభము, కలహములు మరియు ఉష్ణోగ్రత పెరిగి జన నష్టము కూడా కలుగును. వర్ష లగ్నములో అష్టమమైన ఆరు గ్రహములు ఆత్మహత్యలు కూడా పాల్పడతారు. పండితులు, సన్యాసులు, పీఠాధిపతులు అవమానములు జరుగును. స్త్రీలు అన్ని రంగములలో రాణించి క్రీడ, విద్యా రంగములలో విశేషముగా ప్రతిభ చూపుతారు. స్త్రీ పురుషులు అనుచితంగా ప్రవర్తించి కులాంతర వివాహాలు కూడా చేసుకుంటారు.
పురుషులు యొక్క శక్తి సామర్థ్యము పెంచుకోవడానికి ఆరోగ్యము కాపాడుకోవలెను. భార్యాభర్తల మధ్య సంయమనము లేక పోట్లాడుకుంటారు. నెయ్యి, నూనె, పాల ఉత్పత్తుల ధరలు కూడా పెరుగుతాయి. కందులు, శనగలు ఎర్రని భూములు ఎక్కువగా పండుతాయి. పత్తి, మిర్చి, కూరగాయలు ధరలు లేక రైతులు కూడా నష్టపోతారు. బంగారము, వెండి ధరలు సమముగా ఉండును. ఈ సంవత్సరమున ప్రపంచంలో భారతదేశ.